నిజామాబాద్ పట్టణం ఎల్లమ్మగుట్ట కాలనీలో Vanara Sena Youth ఆధ్వర్యంలో భవానీ మాల వేసుకున్న సాయి కుమార్ గారు ఈ మండపం యొక్క ప్రత్యేకత, ఇక్కడ కార్యక్రమాల గురించి వివరించి తెలియజేస్తారు.
అందరికీ జై భవాని. ముందుగా అందరికీ శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్ర ఉత్సవాల శుభాకాంక్షలు. ఈ మేము ప్రతిసారి ఇప్పటికీ మూడోసారి నుంచి దుర్గామాతని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రతి భవానీ కానీ స్వామి గారిని నిష్ఠగా ఇక్కడ పూజలు అందుకుంటారు. ఉదయం సాయంత్రం ఉదయం తొమ్మిది గంటలకి సాయంత్రం ఏడున్నరకి పూజా కార్యక్రమం జరుగుతుంది.
ఓకే సాయి భవానీ గారు, ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఏంటి? అనుకున్న కార్యక్రమాలు అయ్యాయా?
అంటే మొదటి సంవత్సరం ఏమనుకున్నామంటే అంటే దానికన్నా ఫోర్ ఇయర్స్ నుంచి పెడదాం పెడదాం అనుకున్నాం. కానీ ఏమైందంటే ఎవరికి కూడా అంత ధైర్యం కాలేదు. ఎందుకంటే ఆ భవానీ భవానీ మాత కాబట్టి ఫస్ట్ ఇయర్ అందరు భవానీలు కలిసి అంటే సపోర్ట్ చేసి పెట్టడం జరిగింది. ఫస్ట్ ఇయర్ ఇక్కడ చేంజ్ అయినా ఫస్ట్ ఇయర్ పది పది మంది స్వాములతో చాలు చేసాం ఇక్కడ. ఇప్పుడు థర్డ్ థర్డ్ ఇయర్కి ముప్పై మంది స్వాములు ఇక్కడ ఈ మండపంలో ఉంటున్నారు. ప్రత్యేకత అంటే ఎవరు ఏమనుకున్న కోరికలు ఈ తొమ్మిది తొమ్మిది రోజులు నిష్టగా మొక్కుకున్న వారికి పక్కగా జరుగుతుంది ఇక్కడ.
భక్తులారా, వానరసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి అమ్మవారి మండపంలో ఏ కోరికలు కోరుకున్న ఆ కోరికలు నెరవేరుతుందని సాయి భవానీ మాల వేసుకున్నటువంటి స్వాములు చెప్పడం జరుగుతుంది. ఇలాగే అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసుకోవాలని కోరుకుంటూ జై భవానీ.
జై భవానీ.
ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి మండపం ఏర్పాటు చేసి దైవ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈసారి కూడా మీరు ఈ కార్యక్రమాలు పాల్గొన్నారు, మీరు ఏం చెప్పగలుగుతారు?
చెప్పడానికి చాలా బాగుంటది ఇక్కడ చేసుకోవడము, పూజలు చేయడము అవన్నీ చాలా బాగా జరుగుతాయి. మాకు కూడా అనుకున్న కోరికలు రా నెరవడంతో మేము కూడా చాలా ఆసక్తిగా వస్తున్నాం.
అన్ హ్మ్.
చాలా మంది వస్తారు, భక్తులు కూడా చాలా మంది ఇక్కడ వస్తూనే ఉంటారు.
హ్మ్.
అంతా మంచి జరుగుతుంది. నమ్ముకున్న వారికి నమ్ముకున్నంత జరుగుతుంది. మాకైతే చాలా నమ్మకం.
ఇప్పుడు మొదటి సంవత్సరానికి మూడో సంవత్సరానికి తేడా ఏంది చెప్పగలుగుతారా?
డిఫరెన్స్ అంటే ఇక అది మార్ సంవత్సరం సంవత్సరానికి ఒక్కొక్క డిఫరెన్స్ జరుగుతూనే ఉంటది.
సంవత్సరం సంవత్సరం డిఫరెన్స్ డిఫరెన్స్ వస్తూనే ఉంది. మంచిగా అనిపిస్తుంది కాబట్టి మేము ఒకరం ఒకరం అందరం అందరం ఇక్కడికి వస్తున్నాం, చేస్తున్నాం.
మంచిగా అనిపిస్తుంది కాబట్టి
భవానీలం అందరం పూజలు చేస్తున్నాము. దాండియా అన్ని ఆటలు కానీ పాటలు కానీ అన్ని వంద మందితో మంచిగా
పది మందితో మొదలైంది, ఇప్పుడు వంద మంది.
మొదటి సంవత్సరం పది మందితో అయింది.
చేస్తున్నాం.
మొదటి సంవత్సరం పది మంది నుంచే స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
తర్వాత తర్వాత పెరుగుతా ఉంది. ఇప్పుడు బాలస్వాములు, పెద్ద స్వాములు చాలా మంది ముప్పై నలభై మంది దాకా చేస్తూనే ఉన్నారు.
అవును, ముప్పై మామూలుగా ముప్పై నలభై మంది దాకా అయిపోయాయి, మంది దాకా అయినరు.
చేసి.
Edisangathi మిత్రులారా, ఇక్కడ వానరసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత విగ్రహం దగ్గర మనుషులు అనుకున్న ప్రతి కోరిక నెరవేరుతుందని చెప్పేసి మహిళలు చెప్తున్నారు. ఐక్యమత్యంగా అమ్మవారిని ఏర్పాటు చేసుకొని భవానీ మాల వేసుకున్నటువంటి వారికి సేవా కార్యక్రమాలు కూడా చూస్తున్నారు. అందులో భాగంగా చిన్నారి అశ్విత, అలాగే మీ పేరు సమీక్ష గారు భవానీ మాల వేసుకున్న వారికి పాదసేవ చేస్తూ పసుపు పూయడం జరుగుతుంది. మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
ఇది ఎప్పటి నుంచి? ఇప్పుడు ఈ సంవత్సరమే మొదలు పెట్టారా పాదసేవ, ఇంతకుముందు చేశారా?
First time.
First time. నిన్న ఇదే మొదటిసారి.
నిన్న చేయలేదు, ఇవాళ ఫస్ట్.
మీరమ్మా?
Last year.
Last year మొదలు పెట్టారు. మీకు ఎలా అనిపిస్తుంది లాస్ట్ ఇయర్ ఈసారికి పూజ చేస్తున్నారు కదా స్వామి, మీరేమనుకుంటున్నారు?
చాలా చాలా బాగుంది.
అంటే భవానీలు స్వామి వాళ్ళ సేవను చాలా బాగా చేస్తూ ఉంటారు. వీరిద్దరు కాదు, ప్రతి ప్రతిరోజు ఇద్దరిద్దరు భవానీలు ఈ సేవ చేస్తూనే ఉంటారు. స్వాములకి ప- పసుపు రాయడం కానీ, స్వాముల కానీ సేవ సేవలు సేవ చేయడంలో ముందు జ- ముందు ముందంజలో ఉంటారు ఈ భవానీలందరూ ఇక్కడ.
ఇలాగే కాలనీవాసులందరూ ఐక్యమత్యంతో భవానీ కార్యక్రమాలను పూర్తి చేయాలని, హిందువుల ఐక్యమత్యం చాటి చెప్పాలని కోరుకుంటూ జై భవానీ.
జై భవానీ.